సంస్కృతి టీవీకి స్వాగతం. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో జీవీఎల్ఎన్ నరసింహాచార్యులు గారు ఉన్నారు. సార్తో మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు ప్రతి ఇంట్లో కానీ, ఒక షాప్లో కానీ, బంగారం షాప్లో కానీ మనం కౌంటర్ దగ్గర చూసుకున్నట్లయితే, ఇంట్లో ఆ టీపై పైన చూసుకున్నట్లయితే ట్రాన్స్పరెంట్లో తాబేలు ఉంది. తాబేలు అందులో వాటర్ పోయడం జరిగింది. ఎందుకు అది తాబేలు ఇంట్లో పెట్టడం జరిగింది, షాపులో పెట్టడం జరిగింది? దానివల్ల ఉపయోగాలు ఏమున్నాయి సార్?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు అపోహలు వాస్తవాలు దీనిపై మనం మాట్లాడుకుంటున్నాం. ఏవి ఎక్కడ ఉండాలో, ఏది ఎక్కడ ఉండకూడదో తెలుసుకోలేని దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నప్పుడు నక్కను చూసి కుక్క వాత పెట్టుకున్న చందంగా ఉంటుంది. నక్కను చూసి
కుక్కను
గాడిద పని గాడి చేయాలి, కుక్క పని కుక్క చేయాలి. ఆ కథలు మనకు చిన్నప్పుడు మన స్కూల్లో చెప్పుంటారు. ఇక్కడ ఎవడ పని వాడు చేయడు, ఎవడదో పని వీడు చేస్తాడు, వీడి పని వీడు చేయడు. ఏవి ఎక్కడ ఉంచాలో ఏవి ఎక్కడ ఉండకూడదో వ్యవస్థలు మనకు నేర్పుతాయా? మనకు మనం తెలుసుకోమా? ఏనాడన్నా మీ పిల్లల ముడ్డి మీరు కడిగారా, పనోళ్ళు పెట్టి కడిగిచ్చారా? అంటే తప్పుగా నాన్న కాదండి. ఈ మధ్యకాలంలో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, అక్వేరియం పెంచడం, చేపలను పెంచడం. వాటికి ఒక సర్టన్ ప్లేస్ ఉంది. అవి ఎక్కడ పెరగాలో, అవి ఎక్కడ పెంచకూడదో, ఎక్కడ ఉంటే ఎలాంటి ఆ జీవరాశులకి ఇబ్బందులు అవుతాయో మనకు తెలియదా? అంటే జలచరాలను మనం షో పీసులుగా చూస్తున్నాం. Am I right? తాబేళ్ళు, ఆ తాబేళ్ళని ఒక లోహ రూపంలోనో ఒక గాజు రూపంలోనో మన ఇళ్లలో పెట్టుకుంటున్నాం. కొంతమంది అత్యుత్సాహం న్యాచురల్గా తెచ్చి ఇళ్లలో పెట్టుకుంటున్నారు. అట్లాగే కొంతమంది పిల్లలు పెంచుతున్నారు. వాస్తుదోషం పోతుంది. తాబేళ్ళని పెంచితే పక్కింటోడి సంపద మన ఇంట్లోకి వస్తుంది.
మనం ఎస్వి కృష్ణారెడ్డి గారి యొక్క సినిమాలో పక్కింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, పక్కింటి పిన్ని గారి కాసుల పేరు చూడు.
అవును. అవును.
పక్కవాళ్ళు బాగుపడ్డారు, మనం బాగుపడాలి. పక్కవాళ్ళు పాడైపోతే ఆనందం, వాళ్ళు పక్కవాళ్ళు పాడైపోవడానికి మనం ఎన్ని రకాలైన దుశ్చర్యలు పాల్గొంటాం. ఇది మానవుని సహజ నీచ తత్వం అంటాను నేను. పృథు చక్రవర్తి షట్చక్రవర్తులు పృథు చక్రవర్తి కాదండి. ఈ సృష్టి ఆరంభంలో ఒక పృథువు ఉన్నాడు. ఆయన ఏవి ఎక్కడ ఉండాలి, ఏవి ఎక్కడ ఉండకూడదో పరేంగిత జ్ఞానంతో, జ్ఞానము, ఇంగిత జ్ఞానము, పరేంగిత జ్ఞానము. జ్ఞానం ఎన్ని రకాలమ్మ ఇప్పుడు చెప్పండి?